నమస్తే, welcome to Rudra TV. విడాకుల కేసులో team India star pacer Mohammed షమీకి కోల్కతా high court big shock ఇచ్చింది. భరణం విషయంలో షమీకి ఎదురుదెబ్బ తగిలింది. భార్య హాసిన్ జహాన్ కు నెలకు 4 లక్షల రూపాయలు భరణం చెల్లించాలని షమీని కోర్టు ఆదేశించింది. ఇందులో భార్యకు 1,50,000 ఇవ్వాలి, కూతురి మెయింటెనెన్స్ కు 2,50,000 ఇవ్వాలి. 2018 నుంచి షమీ హాసిన్ విడిగా ఉంటున్నారు. దీంతో అప్పటి నుంచి తన భార్యకు భరణం చెల్లించాల్సి ఉంటుందని షమీకి స్పష్టం చేసింది న్యాయస్థానం. భార్య కూతురికి నెలకు 4 లక్షల నిర్వహణ ఖర్చులుగా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఉత్తర్వు ప్రకారం హాసిన్ జహాన్ కు నెలకు 1.50 లక్షలు, కుమార్తెకు 2.50 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని 7 సంవత్సరాల క్రితం నాటి నుంచి వసూలు చేస్తారు. 6 నెలల్లోపు కేసును పరిష్కరించాలని దిగువ కోర్టును కోల్కతా హైకోర్టు ఆదేశించింది. గృహహింస నుంచి మహిళల రక్షణ చట్టం కింద ఈ కేసు దాఖలు చేయబడింది. గత సంవత్సరం mohammed shami తన కుమార్తె ఐరాను కలిశారు. ఆ సమయంలో చాలా ఎమోషనల్ అయ్యారు. చాలా కాలం తర్వాత నా కూతురిని మళ్లీ చూసినప్పుడు సమయం ఆగిపోయినట్లు అనిపించింది. మాటల్లో చెప్పలేనంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను బేబో అని షమీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ పోస్టుకు గంటలోనే 1.60 లక్షలకు పైగా లైకులు వచ్చాయి. తన కూతురిని షమీ కలిసిన సందర్భంపై hasin jahan తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇది కేవలం గొప్పలు చెప్పుకోవడానికే. నా కూతురి పాస్పోర్ట్ గడువు ముగిసింది. కొత్త పాస్పోర్ట్ కోసం షమీ సంతకం అవసరం. అందుకే ఆమె తన తండ్రిని కలవడానికి వెళ్ళింది. కానీ షమీ సంతకం చేయలేదు. అతను తన కూతురుతో కలిసి షాపింగ్ మాల్కు వెళ్ళాడు. షమీ అడ్వర్టైజ్ చేసే కంపెనీ నా కూతురిని తీసుకువెళ్ళింది. నా కూతురు ఆ దుకాణం నుంచి షూ మరియు డ్రెస్సెస్ కొనుక్కుంది. షమీ అక్కడ నుంచి ఏదైనా కొంటే డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. అందుకే ఆమెను అక్కడికి తీసుకువెళ్లారు. నా కూతురికి గిటార్, కెమెరా కావాలి. అతను ఆమెకి ఆ వస్తువులు కొనలేదు అని hasin jahan ఆరోపించారు. షమీ నా కూతురి గురించి ఏనాడు కూడా విచారించింది లేదు. షమీ తనతో తాను బిజీగా ఉంటాడు. అతను ఆమెను ఒక నెల క్రితమే కలిశాడు. కానీ అప్పట్లో ఏమీ పోస్ట్ చేయలేదు. ఇప్పుడు పోస్ట్ చేయడానికి ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. అందుకే అతను ఈ వీడియోను అప్లోడ్ చేశాడు అని hasin jahan మండిపడ్డారు. ప్రొఫెషనల్ స్థాయిలో షమీని ఎల్లప్పుడూ అద్భుతమైన ప్రతిభావంతుడైన సీమర్గా చూశారు. వ్యక్తిగతంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాడు. భార్యతో విడిపోయాక షమీపై అనేక తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. షమీ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తున్నాడని సంచలన ఆరోపణలు కూడా చేసింది hasin jahan. దీంతో భారత క్రికెట్ నియంత్రణ మండలి అవినీతి నిరోధక విభాగం దర్యాప్తు చేపట్టింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.